ఒకప్పుడు ఉద్యోగాల కలల కంపెనీ అనిపించిన మైక్రోసాఫ్ట్ ఇప్పుడు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగిస్తుంది. 2025 టెక్ ఉద్యోగులకు మరువలేని సంవత్సరంగా మారింది. జూలై 2025లో మాత్రమే మైక్రోసాఫ్ట్ దాదాపు 9,000కు పైగా ఉద్యోగాలు తొలగించింది. ఇది ఈ సంవత్సరం మొత్తం 15,000కు పైగా ఉద్యోగాలు కోల్పోయినట్లు. ఎందుకు తొలగిస్తున్నారు? ఇది నష్టాల వల్ల కాదు, అలా అని డబ్బు కోల్పోలేదు. పూర్తిగా AI మీద దృష్టి పెట్టడమే ప్రధాన కారణం. దీనివల్ల ఏ ఏ ఉద్యోగాలు కోల్పోయారు? Software engineer, sales team, gaming teams, middle management. అంటే మాన్యువల్ గా పనిచేసేది అన్ని ఏఐతో రీప్లేస్ చేస్తున్నారు. దీనికోసం సత్య నాదెళ్ల చెప్పిన కొన్ని మాటలు: ఏఐని నేర్చుకోండి, లేకపోతే ఫ్యూచర్లో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. ఇంకా టెక్ కంపెనీలు కూడా ఇలాగే స్ట్రీమ్ లైన్ చేస్తున్నాయి. ఎవరి ఉద్యోగం నెక్స్ట్లో ఉందో ఎవరికీ తెలీదు. ఈ లే ఆఫ్లు మనకిచ్చే మెసేజ్ ఒకటే: AI నేర్చుకోండి, ఆటోమేషన్తో అడ్జస్ట్ అవ్వండి, లేకపోతే జాబ్ అనేది ఉంటుందో ఊడుతుందో ఎవరికీ తెలీదు. ఇక ఫైనల్ వర్డ్స్ ఏంటంటే, ఇది అంతమేం కాదు, ఒక కొత్త ప్రారంభం. మీరు అడాప్ట్ అవ్వండి, అప్గ్రేడ్ అవ్వండి, జాబ్ని కాపాడుకోండి, లేకపోతే కొత్తగా క్రియేట్ చేసుకోండి.